jai srimannarayana. భగవద్బంధువులందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రదక్షిణం ఎందుకు చేయాలి, ప్రదక్షిణం వలన ఉపయోగం ఏంటి అన్నదాన్ని ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రదక్షిణం ఎందుకు చేయాలంటే, వినాయకుడు తల్లిదండ్రులకు ప్రదక్షిణం ఎందుకు చేశారండి? తల్లిదండ్రులను మించిన వారు లేదని గ్రహించాలని కదా. మనం కూడా గుడిలో ప్రదక్షిణం చేయాలి. ఎన్నిసార్లు తెలుసా? 3 సార్లు. 3 సార్లే చేయాలమ్మా. మేము 9 సార్లు చేసాం, 21 సార్లు చేసాం, 108 సార్లు చేసాం. ఇదంతా అవసరం లేదు. మొక్కుకున్నాము, ప్రదక్షిణానికి మొక్కుబడికి ఏమీ సంబంధం లేదమ్మా. అది మన భ్రమ, అది మన భ్రమ మాత్రమే. ప్రదక్షిణ మాత్రం 3 సార్లే. ఎందుకంటే ఒకసారి ప్రదక్షిణ చేయగానే తమో గుణం వదిలేయాలి. క్రౌర్యము, హింస, నిద్ర, బద్ధకము, ఆలస్యము ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. ఇవి తమోగుణ లక్షణాలు కాబట్టి వీటిని విడిచిపెట్టాలి మొదటి ప్రదక్షిణానికి. అలాగే రెండో ప్రదక్షిణానికి రజోగుణాన్ని విడిచిపెట్టాలి. పోటీలు పడడం, కక్షలు, కార్పణ్యాలు, పంతాలు, పట్టింపులు, అలాగే రాగాలు, ద్వేషాలు, ఇష్టాలు, అయిష్టాలు ఇవి బాగా తగ్గించుకోవాలి. అలాగే మూడో ప్రదక్షిణలో సత్వగుణాన్ని కూడా విడిచిపెట్టాలమ్మా. మూడో ప్రదక్షిణము చేయగానే సత్వగుణం కూడా, అందులో ఉన్నటువంటి లక్షణాలు కూడా విడిచిపెట్టేయాలి. నేనే మంచివాడిని, నేను చాలా ధర్మాత్ముణ్ణి, ఎవరికి నేను హాని ఎప్పుడూ చేయలేదు, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలేదు, నేను మంచి గుణవంతుణ్ణి, ఉత్తముణ్ణి అని ఇలా అనుకోకుండా ఈ సత్వగుణాన్ని కూడా విడిచిపెట్టాలి. అలాగే 3 ప్రదక్షిణల ద్వారా ఈ తమో గుణాన్ని, రజోగుణాన్ని, సత్వగుణాన్ని, ఈ 3 గుణాలను విడిచిపెట్టి ధర్మంతో ఎవరైతే బ్రతుకుతారో అట్లాంటి వాళ్ళు ఇహమందు సర్వసౌఖ్యాలు అనుభవించి పరమందు మోక్షానికి వెళతారు. ఇది భగవానుడు శ్రీకృష్ణుడు భగవద్గీతలో మనకి బోధించారు. jai srimannarayana.